అదో దయ్యాల ఆలయం. అక్కడికి వెళ్ళాలంటే వణుకు పుట్టాల్సిందే. దయ్యాలకు కేరాఫ్ అడ్రస్ ఈ ఆలయం. ఆ గుడిలో అడుగు పెడితే కాళ్ళు చేతులు వణికిపోతాయి. గుడి గంట మోగితే గుండె దడ పెరుగుతుంది. గుడంతా ఒకటే అరుపులు, కేకలు, పూనకంతో ఊగిపోయే జనాలు ఆ ఆలయంలో నిత్యాకృత్యం. అసలు ఆ గుడి ప్రాంగణంలో అడుగు పెడితేనే ఓ వైవిధ్యమైన వాతావరణం కనిపిస్తుంది. ఎటు చూసినా భయంకరమైన అరుపులు, ఆర్తనాదాలు, కేకలు, ఇలా ఒక్కటేమిటి గుడి మొత్తం నిత్య భయంకరణ వాతావరణం కనిపిస్తుంది. అలాగని ఆ గుడికి భక్తులు రారంటే పొరబడినట్లే. నిత్యం ఆ గుడికి వేలాది మంది భక్తులు వస్తుంటారు. వారితో గుడి ప్రాంగణం అంతా సందడిగా ఉంటుంది. ఇంతకీ ఆ గుడి ఎక్కడుంది, ఏమిటి అనే విశేషాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, నేను మీ గౌతమ్. రాజస్థాన్లోని దౌసా జిల్లాలో ఉన్న ఈ ప్రసిద్ధి ఆలయం మెహందీపూర్ బాలాజీ దేవాలయం. ఈ ఆలయమే మనం చెప్పుకునే భయానక వాతావరణం కలిగినది. అయితే పేరులో బాలాజీ అని ఉంది కదా అని దీనిని వెంకటేశ్వర స్వామి ఆలయం అని అనుకుంటే మీరు పొరబడినట్లే. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం కాదు, ఇదో హనుమంతుని ఆలయం. అయితే ఇక్కడ ఈ ఆలయంలో హనుమంతుడి విగ్రహం మాత్రం ఇతర ఆలయాల మల్లే కాకుండా కొంచెం భిన్నంగా ఉంటుంది. ఈ ఆలయంలో హనుమంతుడి విగ్రహం బాలుడి రూపంలో ఉంటుంది. ఈ విగ్రహం ఛాతి మధ్యలో రంధ్రం ఉంది. ఆ రంధ్రం నుంచి నిరంతరం నీరు కారుతూ ఉంటుంది. స్వామివారి విగ్రహం పెద్ద పెద్ద కళ్ళతో కోపంగా చూస్తున్నట్లుగా ఉంటుంది. ఈ విగ్రహాన్ని చూడగానే దయ్యాలు పారిపోతాయని ఇక్కడికొచ్చిన భక్తులు విశ్వాసంగా చెబుతుంటారు. ఆ కారణంగానే రోజు వేలాది మంది భక్తులు దేశ విదేశీ నుంచి వచ్చి దర్శించుకుంటారు. ఈ స్వామిని దర్శించుకున్న తర్వాత వారం రోజుల పాటు గుడ్లు, మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు వంటివి మానుకోవాలని చెబుతారు. శరీరంపై వేడి నీరు పోయడం, పైకప్పుకు వేలాడదీయడం, తలను గోడకు కొట్టడం, శరీరాన్ని తాళ్లతో కట్టడం వంటి దృశ్యాలు ఇక్కడ సర్వసాధారణం. అయితే ఆ దుష్టశక్తులను వదిలించడానికి సాక్షాత్తు ఆంజనేయ స్వామి స్వయంగా భూత వైద్యం చేసి ఆశ్చర్యకరమైన దృశ్యాలు ఇక్కడ కనిపిస్తాయి. ఈ విషయం మీద పై దేశ విదేశాలకు చెందిన శాస్త్రవేత్తలు అనేక పరిశోధనలు చేశారు. కానీ ఎవరికి దాని వెనుక రహస్యం అంటుపట్టలేదు. అలాగే దయ్యం పట్టి వింతగా ప్రవర్తించే వ్యక్తులు ఇక్కడికి ఈ గుడికి రాగానే సాధారణ స్థితికి చేరుకుంటారు. దీంతో కులమతాలకు అతీతంగా భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. సాధారణంగా దయ్యం పట్టిన తమ ఆప్తులను ఈ ఆలయానికి తీసుకొచ్చి స్వామి ముందు ఉంచడంతో వారి అరుపుల వల్ల ఆ ఆలయంలో ఓ భయానకమైన వాతావరణం కనిపిస్తుంది. ఆ కారణంగానే సాధారణ భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించుకోవాలంటే హడలిపోతారు.
బాధితులను వదిలే దయ్యాలు తిరిగి తమను పట్టుకుంటాయనే ఆందోళన ఈ ఆలయాన్ని సందర్శించి వచ్చే అనేక మంది భక్తులలో ప్రబలంగా ఉంటుంది. తమ వారికి భూతాలను నిర్మూలన చేసుకునే భక్తులు ఇక్కడ స్వామివారికి ఆరోజీ, స్వామని, దరకస్ట్, బుంది అనే కానుకలు సమర్పిస్తారు. దీనితో పాటు ఆలయం లోపల భైరవ బాబాను దర్శించుకొని అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే ఈ ఆలయంలో ఇచ్చే ప్రసాదాన్ని ఎవరు ఇంటికి తీసుకెళ్లకూడదన్న నియమం ఉంది. ఒకవేళ వారలా చేస్తే వారికి కీడు జరుగుతుందని భక్తులు భావిస్తారు. అలాగే భూత వైద్యం సమయంలో దుష్టశక్తులతో బాధపడే వారిని ఆలయంలోని ఓ ప్రత్యేక స్థలంలో ఒంటరిగా వదిలేస్తారు. కొద్దిసేపటి తర్వాత వారు సాధారణ వ్యక్తుల్లా పూర్తి ఆరోగ్యంతో తిరిగి వస్తారు. అంతేకాదు, స్వామి దర్శనం తర్వాత వెనుదిరిగి చూడకూడదు. అలా చేస్తే దయ్యాలు తమలోకి ఆవహిస్తాయని పురోహితులు హెచ్చరిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ ఆలయంలో మంగళ శనివారాల్లో మాత్రమే దయ్యాన్ని తరిమికొట్టే పూజలు నిర్వహిస్తారు. అందువల్ల ఈ ఆలయానికి ఈ 2 రోజుల్లో వేలాది మంది జనం తరలివస్తారు. ఈ ఆలయానికి దయ్యాలు తరిమికొట్టే శక్తి ఉందని తెలిసి జర్మనీ, నెదర్లాండ్స్, న్యూఢిల్లీ శాస్త్రవేత్తల బృందం 2013లో పరిశోధనలు చేశారు. అయితే దాని వెనుకున్న రహస్యం మాత్రం వాళ్ళు తెలుసుకోలేకపోయారు. ఆ కారణంగానే ఇక్కడున్న మిస్టరీని ఎవరు ఇప్పటి వరకు సాల్వ్ చేయలేకపోయారు. సో ఇదండి దయ్యాల ఆలయానికి సంబంధించిన విశేషం. Thanks for watching the video. Signing off, నేను మీ గౌతమ్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి.